ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మీన రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం.
వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి నెల ఐదవ తేదీ సోమవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం రహస్యంగా మీ ఇంట్లో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారండి. పూర్తిగా మీ యొక్క జీవితంలో మీ యొక్క జాతక ఫలితాలు అనేవి ఒక అద్భుతమైనటువంటి ఊహించినటువంటి పరిణామాన్ని అయితే మీ యొక్క జీవితంలోకి తీసుకురాబోతున్నాయి. కాబట్టి ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా కానీ ఖచ్చితంగా ఈ వీడియోని చూడడానికే ప్రయత్నించండి. మీ యొక్క రాశి వారికి రేపటి రోజున జరగబోయేటువంటి పూర్తి అంశాల గురించి ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకోబోతున్నాం. ఇక అదేవిధంగా రేపటి రోజున మీ యొక్క జీవితంలో జరగబోయేటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ దేవతారాధన మేలు చేస్తుంది, ఎటువంటి శుభకరమైనటువంటి ఫలితాలు అనేవి రేపటి రోజున మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఎటువంటి నియమాలను పాటించాలి, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడు మేము ఏం చెప్తున్నాం అది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కొత్తగా ఛానల్ని ఎవరైనా చూసినటువంటి వారంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక మీన రాశి అనేది రాశిచక్రంలోని పన్నెండవ రాశి. పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ యొక్క మీనరాశి పరిధిలోకి వస్తారు. మీనరాశి అధిపతి
ఇక ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢమైనటువంటి సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టు విడవనటువంటి మనస్తత్వం కలవారై వీరు ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు. వీరిలో ఉండేటువంటి మంచి గుణాలను కనుక మనం గమనించినట్లయితే బోల్డ్ ఉన్నాయని చెప్పాలండి. ఇక మీకేంటంటేనండి, రాత్రి సమయంలో ఒక దైవం అత్యంత రహస్యంగా సూక్ష్మ రూపంలో వచ్చి వెళ్తున్నటువంటి విషయం మీకు తెలుసా? అయితే ఆ యొక్క దైవం ఎవరు? అసలు ఈ ప్రపంచంలో ఎక్కడ ఉన్నా కూడా లక్షల గ్రహాలు ఉండగా ప్రత్యేకంగా మీ ఇంటికే ఎందుకు వస్తున్నారో మీకు కనుక పూర్తిగా స్పష్టతతో తెలిస్తే మీరు అయితే కేవలం ఆశ్చర్యపోవడమే కాదండి, వర్ణించలేనటువంటి ఆనందంతో ఉప్పొంగిపోతారన్నమాట. ఆ దివ్యశక్తి ఎప్పటి నుంచో మీ మీద కరుణా కటాక్షాలను వీక్షిస్తూ ప్రసరిస్తూ మిమ్మల్ని మీ యొక్క జీవితంలో ఊహించినటువంటి ఒక గొప్ప అదృష్టాన్ని మీకు తీసుకువచ్చి పెడుతూ, దాన్ని మీరు ఎన్ని గ్రహించలేకపోయినా మీ యొక్క సమస్యలను మీరే కారణమవుతూ మానసికంగా ఎంతో నలిగిపోతున్నారని మీకే స్పష్టంగా అర్థమవుతుంది కదా. ఆ యొక్క పరమసత్యం మీకు తెలిసినటువంటి క్షణంలో మీ యొక్క కళ్ళ నుండి ఆనంద బాష్పాలు అయితే ఆగకుండా వస్తాయి. మరి గత కొన్నేళ్లుగా దశాబ్దాలుగా మీరు పడుతున్నటువంటి ప్రతి కష్టానికి, అనుభవిస్తున్నటువంటి ప్రతి అవమానానికి, కార్చినటువంటి ప్రతి కన్నీరు బొట్టుకు కారణం ఏమిటో కూడా మీకు అర్థమవుతుందా? ఇన్నాళ్లుగా ఎంత చిన్న నిజాన్ని గ్రహించలేక మీ యొక్క జీవితాన్ని మీకే అనవసరమైనటువంటి సమస్యల సుడిగుండంలోకి నెట్టివేసుకున్నారు అని తీవ్రంగా పశ్చాత్తాపపడతారు. జీవితంలో కొన్ని అత్యంత కఠినమైనటువంటి సందర్భాల్లో దేవుడు లేనటువంటి నిజంగా ఉన్నాడా, లేదంటే ఉంటే మాకు ఈ కష్టాలు ఎందుకు చూడడం లేదు, మా మీదనే ఎందుకు ఇంత పగబట్టాడు అని ఆ యొక్క భగవంతుని తీవ్రంగా నిందించినటువంటి క్షణాలు కూడా ఉండే ఉంటాయి కదండి. మీ యొక్క ఆవేదనలో, మీ యొక్క ఆక్రోశంలో మీరు పలికినటువంటి మాటలు ఎంత పెద్ద పొరపాటునో ఇప్పుడు మీకే అవగతమవుతుంది.
ఈ నిజం గ్రహించిన తర్వాత మీకు మోకాళ్ళ మీద వంగి మరి ఆ యొక్క దైవానికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు అయితే చెప్పుకుంటారండి. ఇన్నాళ్ళు మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ నీవే నా తండ్రి నిజాన్ని మీరు గ్రహించలేకపోవడానికి ఇది అంతా కూడా భక్తితో శరణు వేడుకుంటారు. జ్యోతిష శాస్త్రంలో ప్రతి ఒక్క రాశికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానము, విశాలమైనటువంటి స్వభావం అనేది ఉంటుంది. ఈ కోవలో ఈ యొక్క రాశి వారికి ఒక విశిష్టత, గుర్తింపు అనేది ఉంటుందండి. తప్పకుండా ఈ యొక్క రాశి వారు ఏంటంటే చాలా అంటే చాలా తీవ్రమైనటువంటి ఎన్నో రకాలైనటువంటి బాధలను అనుభవించి ఇంతవరకు వచ్చారు. తమ యొక్క బాధను తమలోనే దాచుకొని పైకి మాత్రం తెలియనట్లుగా చాలా గంభీరంగా ఎంతో కఠినంగా ఉంటారు. ఈ గుణం వల్ల చాలామంది వీరిని అహంకారులుగా, గర్విష్ఠులుగా, లేదంటే ఎవరిని కూడా లెక్క చేయనటువంటి వారిగా అపార్థం చేసుకుంటూ ఉంటారు. వీడికేంటి ఏం పట్టలేదు అని తేలి తేలికగా తీసేసి పాడేస్తూ ఉంటారు. కానీ ఈ యొక్క గంభీరమైనటువంటి ముసుగు వెనక ఎంతో వేదన దాగి ఉందని వారికి మాత్రమే తెలుసా? తెలియదు కదా. నిజానికి వీరు మనసు అనేది చాలా వెన్నలాంటిది. ప్రేమ ఆప్యాయత కోసం తపిస్తూ ఉంటారు. కానీ వాటిని మాత్రం ఎలా పొందాలో, ఎలా వ్యక్తపరచాలో తెలియక సతమతమైపోతూ ఉంటారన్నమాట. తమ చుట్టూ ఉన్నటువంటి వారితో ప్రపంచం నుండి తాము రక్షించుకోవడానికి ఒక కఠినమైనటువంటి కవచాన్ని వ్యవ సృష్టించుకొని ఉంటారన్నమాట. ఈ యొక్క కవచం వెనక సున్నితమైనటువంటి హృదయాన్ని అర్థం చేసుకున్నటువంటి వారు మాత్రం వీరి నిజమైనటువంటి స్నేహితులుగా ఎప్పుడూ కూడా అర్థం చేసుకుంటూ ఉంటారు. వీరి యొక్క జీవితంలో అవమానాలు, నిందలు, అపోహలు సర్వసాధారణము అని చేయడానికి తప్పులుగా కూడా ఎప్పుడూ కూడా బాధ్యత అనేది వహించేటువంటి అవసరం అయితే వీరికి వస్తుందండి. ముఖ్యంగా ప్రాణం కంటే నమ్మినటువంటి వారు వెన్నుపోటు పొడిచినప్పుడు తీవ్రంగా కుంగిపోతూ ఉంటారు అనమాట. అయినప్పటికీ కూడా ఇక్కడ ఇక్కడైతే రేపటి రోజున తప్పకుండా మీ యొక్క జీవితంలో కనీ విని ఎరగనటువంటి, ఊహించనటువంటి ఒక ఆశ్చర్యకానికి చెందించేటువంటి ఒక అద్భుతానికి గురి చేసేటువంటి సంఘటన అయితే ఎంతో జరగబోతుంది అన్నమాట. కానీ ఒకటి మాత్రం అయితే గుర్తుపెట్టుకోనండి, మీపై ఓర్వలేనటువంటి వాళ్ళు, కించపరిచినటువంటి వారు, చేసుకునేటువంటి వారు ఈ యొక్క జీవితంలో ఒకటికి ఒకటికి ఇలాంటి వారిని అయితే చూసి ఆశ్చర్యపోక తప్పదండి. రాను రాను ఎవరిని కూడా నమ్మాలి, అసలు ఎవరిని నమ్మకూడదు, తగినటువంటి జాగ్రత్త మీకు ఖచ్చితంగా ఉండాలి అనేటువంటి విషయంలో మీకు ఒక స్పష్టత అనేది వస్తుందన్నమాట. తమ యొక్క అనుభవాలే అతిపెద్ద గుణపాఠాలుగా నేర్పిస్తాయి. ఆర్థికంగా కూడా మీరు చాలా ఒడిదుడుకులు ఎదుర్కొంటారండి. సంపాదన డబ్బు నిలబడలేకపోవడము, అనుకోనటువంటి ఖర్చులు రావడము, లేదంటే ఇతరులకు సహాయం చేసినటువంటి వారు తాము నష్టపోవడం వంటివి కూడా ఈ విధంగా జరుగుతూ ఉంటాయన్నమాట. డబ్బు అనేది చేతికి వచ్చినట్లే వచ్చి జారిపోతూ ఉంటుంది. దీనివల్ల ఎన్నోసార్లు తీవ్రమైనటువంటి నిరాశకు గురి అవుతూ ఉంటారు. కానీ డబ్బు విషయంలో వీరికి ఒక ప్రత్యేకమైనటువంటి పట్టుదల కూడా ఉంటుందండి. స్థిరమైనటువంటి స్థిర రక్షణమైనటువంటి జీవితాన్ని కూడా కోరుకుంటూ ఉంటారు. వీరి యొక్క జీవితంలో ఎన్నో ఆవేదనల నుంచి గట్టెక్కించినప్పటికీ కూడా కొన్ని క్షణాలు మాత్రం చాలా ఉన్నాయండి. అవచ్చి మాటలేనండి, మీకు తెలియకుండానే ప్రతి ఒక్క కదలికను, మీ యొక్క ప్రతి ఒక్క ఆలోచనలు, ప్రతి ఒక్క కష్టాన్ని గమనిస్తూ మిమ్మల్ని ప్రతి ఒక్క ఆపద నుండి ఒక అభేద్యమైనటువంటి వజ్ర కవచంలా కాపాడుతూ ఒక మహాదైవం మీ ఇంట్లోనే మీ వెంటనే తిరుగుతూ ఉందండి. ఇది మీకు నమ్మినా నమ్మకపోయిన అక్షరాల సత్యం. ఆ దైవం ఎవరో కాదండి, సాక్షాత్తు ఆ కైలాసవాసుడైనటువంటి మహాశివుడు. అవును, మీరు విన్నది నిజమే. కర్మకారుడికైనటువంటి ఆ యొక్క శని భగవానుడికి అధిపతి అయినటువంటి ఆ యొక్క పరమశివుడే మీ మీద ఎప్పుడూ కూడా అంటే ఎంతో ఒక రకమైనటువంటి సంపూర్ణమైనటువంటి కరుణా కటాక్షాలను చూపిస్తూ ఉన్నాడు. అయినా మిమ్మల్ని తన యొక్క సొంత బిడ్డల్లాగా భావిస్తూ ఉన్నాడు. మీ యొక్క రాశి వారు ఏంటంటే మీరు పడుతున్నటువంటి కష్టాలు, మీరు చూసిన చూసినటువంటి అపారమైనటువంటి సహనాన్ని, మీలో దాగి ఉన్నటువంటి మానవత్వాన్ని, మీ యొక్క నిజాయితీని, మీరు కష్టంలోనే కూడా వీడనటువంటి మీ యొక్క ధర్మాన్ని ఆ యొక్క త్రినేత్రుడు, ఆ యొక్క మహాశివుడు మనసారా మెచ్చాడు. అందుకే ఆయన మీపై ప్రత్యేకమైనటువంటి అనుగ్రహాన్ని చూపిస్తున్నాడు. అందుకే తన యొక్క దివ్యమైనటువంటి శక్తి, అభేదమైనటువంటి రక్షణ కవచం ఈ విధంగా మీకు మాత్రమే అందిస్తున్నాడు. ఆయన స్వయంగా ఒక సూక్ష్మ రూపంలో, ఒక శక్తిపుంజం రూపంలో మీ ఇంటిని మిమ్మల్ని రక్షిస్తూ వస్తున్నాడనమాట. మిమ్మల్ని ఆశీర్వదిస్తూ మిమ్మల్ని ఎప్పుడూ కూడా ఎళ్ళవేళలా కూడా ఏ విధంగా కూడా దీని నుండి గ్రహించలేకపోతున్నారు. కానీ అంటే మీరు ఆ యొక్క మహాదేవుడు మీ ఇంట్లోనే అడుగు పెట్టినటువంటి నాటి నుండి కూడా మీ యొక్క జీవితంలో ఎన్నో పెను ప్రమాదాలు, ప్రాణాంతకమైనటువంటి గండాలు, తీవ్రమైనటువంటి ఆరోగ్య సమస్యల నుండి తుటిలో రెండింటిగా అంటే తుటిలో తప్పిపోతూ ఉంటూ ఉన్నాయన్నమాట. ఒక్కసారి ప్రశాంతంగా మీ యొక్క గతాన్ని వెనుతిరిగి చూసుకోండి. ఈ విషయం అంతా కూడా మీకే స్పష్టంగా అవగతమవుతుంది. మీరు ఎదుర్కొపోయినటువంటి ఎన్నో భయంకరమైనటువంటి సమస్యల నుండి కూడా, ఆర్థిక నష్టాల నుండి కూడా, ఘోరమైనటువంటి అవమానాల నుండి కూడా మిమ్మల్ని అయితే రహస్యంగా బయటపడవేస్తూ ఉన్నారు. లేదంటే మీరు మాత్రం ఈ రోజున ఈ యొక్క స్థాయిలో ఇంత ధైర్యంగా, ఇంత నిర్భరంగా ఉన్నారు అంటే మాత్రం కానే కాదు కదా. ఆయనే మీ వెన్నంటే ఉండి నడిపిస్తూ ఉన్నాడు. ఆ ఈ మధ్య కాలంలో మీరు కాస్త కోస్తో మానసిక ప్రశాంతతకు మీకు లభిస్తుంది. ఎన్నో సంవత్సరాలుగా ఆగిపోయినటువంటి పనుల్లో కూడా నెమ్మదిగా కదలిక అనేది పురోగతి కనిపిస్తుంది కదండి. అంటే దానికి ఏకైక కారణం ఆ యొక్క మహాశివుని యొక్క కృపా కటాక్షాలే. ఆయన తన యొక్క అనుగ్రహం మీ పైన వర్ణింప చేయడము ప్రారంభించాడు. కాబట్టి మీరు ఇప్పుడు ఆ యొక్క దైవాన్ని గుర్తించి ఆయనకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేయాల్సినటువంటి సమయం వచ్చింది. ఎందుకంటే ఆ దైవం ఎప్పుడూ కూడా నిజస్వరూపంలో తన ముందుకు రారు కదండి, మనతో నేరుగా మాట్లాడరు. అది యొక్క ప్రకృతి నియమాలకు విరుద్ధం. కాబట్టి నాలాంటి వారి యొక్క మాటల రూపంలోనో, లేదంటే ఏదో ఒక శుభ సంకేతంగానో, ఏదో ఒక రూపంలోనో ఒక పక్షి అరుపు, లేదంటే ఒక మంచి ఆలోచన రూపంతోనూ తన యొక్క ఉనికిని మనకు యొక్క తెలియపరుస్తూ ఉంటారు. దానికి మనం గ్రహించి ఆ యొక్క దైవ మార్గాన్ని, ఆ యొక్క మార్గంలోనే మనం కూడా నిలవాలండి. మీ యొక్క జీవితంలో బాధాకరంగా అయిపోయినటువంటి కష్టాలు, దరిద్రం, అనారోగ్యం, అపజయం వంటి సమస్యలు అన్నిటినీ కూడా ఇక శాశ్వతంగా తొలగిపోవాలి అంటే మాత్రం మీరు అయితే ఆ యొక్క పరమశివుని పూర్తిగా నమ్మకంతో, సంపూర్ణంగా విశ్వాసంతో ఆరాధించడం తక్షణమే ప్రారంభించాలండి. ఆ యొక్క దైవం ఎవరో తెలుసుకున్నందుకు మీ యొక్క గుండె ఇప్పుడు సంతోషంగా భక్తితో నిండిపోయింది కదండి. ఎందుకంటే ఈ యొక్క రాశి వారికి అనేక కష్టాలు, పరీక్షలు పెట్టినటువంటి శని భగవాన్ని శాంతింప చేయగలిగినటువంటి ఆయనకు శాంతింప చేసినటువంటి ఏకైక శక్తి ఆ యొక్క మహాశివుడికి మాత్రమే ఉంది. ఈ యొక్క రాశి వారికి సహజంగా లోపల గొప్ప శక్తి శివభక్తులై ఉంటారండి. వారు మనస్తత్వం శివుడికి తత్వానికి చాలా దగ్గరగా ఉంటుంది. వీరి యొక్క తీవ్రమైనటువంటి భక్తితో, వీరి యొక్క పట్టుదల, వీరికి ఉన్నటువంటి ఏకాంత ప్రియత్వం, వీరి యొక్క గంభీరత్వాన్ని, ఇటువంటివి అన్నీ కూడా శివునికి ఉన్నటువంటి లక్షణాలే. అందుకే ఆ యొక్క మహాస్వరుడు మిమ్మల్ని తన యొక్క సొంత బిడ్డల్లాగా భావించి ప్రత్యేకంగా గమనిస్తూ ఉన్నాడు. ఆయన మిమ్మల్ని ఎప్పటికీ కూడా వదులుకోడు. మీరు కావాలి అంటే ఒక్కసారి ప్రశాంతంగా గమనించండి. రాత్రి సమయంలో ఇల్లంతా కూడా నిశ్శబ్దంగా ఉన్నప్పుడు, లేదంటే తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో మీ ఇంట్లో ఏదో ఒక తెలియనటువంటి సానుకూలమైనటువంటి శక్తి, దైనిక పరిమళం ఉన్నట్లుగా మీకు అనిపిస్తూ ఉంటుంది. ఇది చాలా అంటే మీ యొక్క వారికి అంటే మీకు మాత్రమే అనుభవించే ఉంటారు కదండి. కొన్నిసార్లు ఎక్కడి నుంచో సుగంధభరితమైనటువంటి విభూది వాసన రావడం, లేదంటే గుడిలో వినిపించేటువంటి స అంటే ఏదన్నా చిన్న చిన్న గీతాలు, ఇటువంటి గంటల శబ్దము మెల్లగా వినిపించడం కానీ, కర్పూరం వాసన రావడం కానీ, లేదంటే జరిగి ఉండవచ్చు కదండి. ఇటువంటివన్నీ కూడా ఇవి మీ యొక్క భ్రమ కాదండి. ఇవన్నీ కూడా మీ యొక్క ఊహలు అంతకన్నా కాదు. సాక్షాత్తు ఆ యొక్క పరమేశ్వరుడే మీ ఇంటి చుట్టూ తిరుగుతూ ఉన్నాడు అనడానికి ఇవి ఒక స్పష్టమైనటువంటి తిరుగులేనటువంటి సంకేతాలు. మరి ఇంతకీ ఆ దైవం నుండి మీరు పెద్ద పెద్ద పూజలు, లక్షలు కోరుకుంటే అంటే పెట్టేటువంటి యాగాలు, హోమాలు ఏమీ కూడా కోరడం లేదండి. ఆయనకు కావాల్సింది కేవలం అంటే భక్తి, స్వచ్ఛమైనటువంటి ప్రేమ, నమ్మకం మాత్రమే. ఇవి మీకు చే అంటే చేయవలసిందల్లా కూడా ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి చక్కగా మీ యొక్క పూజా మందిరంలో ఉన్న మహాశివుని యొక్క పటానికి ముందు శివలింగానికి నమస్కరించుకొని ఓం నమః శివాయ అనేటువంటి బీజాక్షరి మంత్రాన్ని, ఆ యొక్క శక్తివంతమైనటువంటి పంచాక్షరి మంత్రాన్ని మీరు వీలైనన్ని సార్లు కనీసం నూట ఎనిమిది సార్లు జపించడం ఇది మీ యొక్క జీవితాన్ని అంతా కూడా మార్చేస్తుందండి. ఇలా చేయడం వల్ల మీ యొక్క మనసులో అనవసరమైనటువంటి భయాలు, దీర్ఘకాలిక ఆందోళనలు, ప్రతికూల ఆలోచనలు అన్నింటినీ కూడా తొలగింపచేస్తుంది. ఒక అంటే ఇక మీకు తెలియనటువంటి ధైర్యం, ఒక అద్భుతమైనటువంటి ఆత్మవిశ్వాసంలో మీలో ఉండేటువంటి కలుగుతుంది అనమాట. మీలో నిదానంగా ఉన్నటువంటి శక్తి అంతా కూడా మొదలవుతుంది. అయినా ఆ యొక్క అమావాస్య రోజు కానీ, లేదంటే పౌర్ణమి రోజు కానీ, ఇలా ప్రతి సోమవారం రోజు కానీ, లేదంటే శనివారం రోజు కానీ మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళడం, ఒక రాగి చెంబులో స్వచ్ఛమైనటువంటి నీరును తీసుకొని గంగా గంగాధారుడికి మీ యొక్క చేతులతోనే స్వయంగా జలాభిషేకం చేయండి. ఇలా మారేడు దళాన్ని అయినా కొన సరే భక్తితో సమర్పించడము, నువ్వుల నూనెతో దీపం వెలిగించి మీ యొక్క కష్టాలను, మీ యొక్క బాధలను, మీ యొక్క కోరికలను ఆ యొక్క స్వామివారి యొక్క పాదాల వద్ద చెప్పుకోనండి. ఖచ్చితంగా ఆయన మీ యొక్క మొరను ఆలకిస్తాడు, మీ యొక్క కన్నీళ్ళు అన్నీ కూడా తుడుస్తాడు.
ఇక రేపటి రోజున మీ యొక్క జీవితంలో చాలా అంటే చాలా అద్భుతమైన మార్పు అనేది చోటు చేసుకోబోతుంది. మీ యొక్క సంతాన భాగ్యం కలిగినటువంటి అవకాశం కూడా త్వరలోనే కలగబోతుందండి. ఇక ఇంకా ఇంకా ఇటువంటి అద్భుతాలు అన్నీ మరెన్నో చూడబోతున్నారు. మీరు చూసి ఆనందం ఖచ్చితంగా కలుగుతుందన్నమాట. ఇక ఇప్పటికైనా ఈ యొక్క సత్యాన్ని గ్రహించారు కాబట్టి ఇకపై మీ యొక్క జీవితం అంతా కూడా శుభమే జరుగుతుంది. ఆ యొక్క మహాదేవుడు మీ యొక్క పాపాలను, మీ యొక్క పూర్వజన్మ కర్మలను అన్నిటినీ కూడా, మీ యొక్క జాతకం నుండి గ్రహ దోషాలను అన్నిటినీ కూడా తన యొక్క జటా జటాయువులతో బంధించి భస్మం చేసి అంటూ సిద్ధంగా ఉన్నాడండి. మీరు చేసి చే చేయవలసిందల్లా కూడా కేవలం భక్తి శ్రద్ధతో నమ్మకంతో ఆయనను శరణు వేడడమే. ఇక మీరు మీ యొక్క జీవితంలో పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఆ యొక్క శివయ్యని నమ్మినటువంటి వారు ఎప్పటికీ కూడా ఆపదల నుండి గట్టెక్కుతారే తప్ప మునిగిపోరండి. కాబట్టి ఆ యొక్క పరమేశ్వరుని మనస్ఫూర్తిగా నామస్మరణ చేసుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా చాలా సంతోషంగా ఉండండి. సో చూసారు కదండి, ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.